Hi friends, welcome to our channel Tiru teaching blogs. ఈరోజైతే మనం కొత్త యుద్ధానికి సిద్ధమయ్యాము. అదేంటనేది ఈ మొత్తం మీకు చెప్తాను, వివరంగా అర్థమవుతుంది. అలాగే మనమైతే కొత్తగా టీచర్స్ డే సెప్టెంబర్ 5 ప్రతి సంవత్సరం జరుపుకుంటాం కదా. ఏపీ టెట్ రాసేవారికి పెద్ద శుభవార్తే మనమైతే అందిస్తున్నాం. అదేంటంటే 3000 బిట్స్ని 51 డైలీ టెస్టులు, 7 సబ్జెక్ట్ గ్రాండ్ టెస్టులు, అలాగే 3 టోటల్ సిలబస్ మీద గ్రాండ్ టెస్ట్ని ఇవ్వడానికైతే సిద్ధమయ్యాం. అదే ఈ యొక్క దాని వెనుకున్న కథ ఇది. టీచర్ తిరు మనమే టెట్ డిఎస్సి, టెట్కి డిఎస్సికి నీ డిఎస్సి కథకి వేసేవా బలమైన పునాది. ముందుగా మనం వేయాలి బలమైన పునాది. నీ విజయ ప్రయత్నానికి చక్కటి ప్రణాళికయే పరమావధి. అసలు మంచి ప్రణాళిక ఉండాలి. ప్రణాళిక ఎవరికైతే సరిగ్గా ఉంటుందో వాళ్ళకే ఈ విజయం అనేది వరిస్తుంది. వాటమో గెలుపో తుదకి చివరికి వాటం వస్తుందో గెలుపు వస్తుందో పక్కన పెడితే నీ కష్టం ఎంత అని అడుగుతుంది. నువ్వు గెలిచిన తర్వాత అయినా ఓడిపోయిన తర్వాత అయినా అసలు ఎంత కష్టపడ్డావనే చివరికి క్వశ్చన్ వస్తుంది. చెప్పు నీ శ్వాసకి డిఎస్సి గాలిని పీలుస్తానని, చెప్పు నీ ఆశకి గెలుపు జెండా ఎగరేస్తానని. గెలుపు జెండా ఎగరేయాలంటే ఒకటే హార్డ్ వర్క్ ఒకటే ఉంది. డిఎస్సి గెలుపుకు లేదుగా వ్యవధి, అయిపోదా బందీ. సో మనం బందీ దేంతో అయిపోవాలంటే డిఎస్సితోనే బందీ అయిపోవాలి. పోటీ వస్తే ఏంటి, ఈ ఎంతమంది నీ చుట్టూ ఎంతమంది ఉంటారు అని లెక్కలేసుకుంటే మనం చివరికి గెలవలేము. మనకంటూ ఒకటి ఉంది, అదే జాబ్. రా ఇప్పుడే జాయిన్ ఆన్ బెర్త్. మన యొక్క testseries జాయిన్ అవ్వండి. సో జాబ్కి ఇచ్చే కొత్త నిర్వచనం నేనేంటంటే జాయిన్ ఆన్ బెర్త్. నా ఆగమనం అనివార్యం, సిద్ధం, నాతో రా చేద్దాం యుద్ధం. డిఎస్సితో యుద్ధం చేయడానికి నేనైతే పట్టుకున్న చాక్ పీస్, కలము, ఆలోచన, బిట్స్, ఇదే నా యొక్క ఆయుధాలు. నే అలసట చెందను. జనరల్గా ఎగ్జామ్ ఏ నుంచి testseries exam Z అయింది, ఎక్కడైనా విరామం అయితే ఇవ్వలేదు, అలాగే వాయిదా కూడా వేయలేదు. ఇచ్చిన టైంకి అనుకున్నట్లుగానే ఇచ్చేసాను మొత్తం. నీ కోసం పోరాడుతాను, నీ కోసం నేను కూడా ముందడుగు వేస్తాను. ఈ పునాది ఉంది కదా, నేను పునాది వేస్తాను నీ భవన నిర్మాణానికి. సో మీరైతే నాతో రండి, జాయిన్ అవ్వండి. టెట్ 3.0 సిరీస్ని అయితే స్టార్ట్ చేసాం యాప్లో. సింగిల్ ఆర్మీ మెయింటైన్ చేస్తున్నాం మనమైతే. మొత్తం సిలబస్ని కవర్ చేస్తూ 3000 బిట్లను అయితే ఆల్రెడీ దాదాపుగా అప్లోడ్ చేసాం. అవి కూడా టైం ప్రకారం మీకైతే రిలీజ్ అవుతాయి. సో దాని గురించి మొత్తం వీడియో మీకు కావాలంటే ఆల్ డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఆ లింక్ మీకు ఓపెన్ చేస్తే మన యొక్క యాప్ గురించి మొత్తం వీడియో మీకు అర్థమవుతుంది. యాప్లో ఎలా జాయిన్ అవ్వాలి, ఎలా పేమెంట్ చేయాలి, అసలు యాప్ ఎక్కడ ఉంది, ఎలా ఇన్స్టాల్ చేయాలి, అందులో టెట్ 3.0 ఎక్కడ కనబడుతుంది, ఇవన్నీ కూడా పూర్తిగా మీకు అందులో అర్థమవుతాయి. సో నేనైతే మీకోసం మొత్తం స్కూల్ని ఒకవైపు మెయింటైన్ చేసుకుంటూ, అంటే స్కూల్ అవర్స్లో స్కూల్ గురించే ఆలోచిస్తూ మిగతా తక్కువ టైంలో మీరు ఎంత కష్టపడతారో నేను కూడా అంతకు డబుల్ రెట్టింపుగా కష్టపడి బిట్స్ అయితే ఫ్రేమ్ చేస్తున్నా. ఆ బిట్స్ అయితే మీకు ఎలా ఉంటాయి అనేది ఆల్ testseries లో జాయిన్ అయిన వరకే చాలా బాగా తెలుస్తుంది. వాళ్ళకి ప్రత్యేకమైన ఆఫర్లు కూడా ప్రకటించాం. సో మీకైతే కూపన్ కోడ్ ఏమి ఇస్తున్నామంటే TIRU300. ఈ కూపన్ కోడ్ మీకు యూజ్ చేస్తే మనకి టెట్ 3.0లో ఉన్న 599 రూపాయలు అనే ప్లాన్ని ఈ 300 రూపాయలు తగ్గించి మీకు కేవలం 290 299 రూపాయలకు మాత్రమే అందుతుంది. సో ఈ చక్కటి సదా మంచి అవకాశం ఇది, మీరైతే యూజ్ చేసుకోండి. సో ఇది నేను ఇచ్చే ప్లాన్. సో ఈ మోటివేషన్ కూడా మీకోసమే. సో మీరు ఎంత మోటివ్ అవుతారో నేను కూడా మీకోసం ప్రతిరోజు కొత్తగా తయారవడానికి సిద్ధం చేసుకుంటాను మొత్తం కూడా. ఎందుకంటే ప్రతిరోజు అలసట చెందామంటే రెండవ రోజు మరి పని చేయలేం. సో ఒకటవ రోజు మనం బిట్స్ ఎలా చదువుతామో రెండవ రోజు దాన్ని రెట్టింపు బిట్స్ చేయాలంటే మాత్రం కొత్త ఉత్సాహం మనలో నిండాలి. సో అది నిండడం కోసం మనం ఏం చేస్తామంటే అప్పుడప్పుడు మోటివేషనల్గా వింటూ ఉంటాం. కాబట్టి నేనే ఇవ్వడానికి మేము ముందుకు వచ్చా. సో జాబ్ సంపాదించాలంటే ఒకటే హార్డ్ వర్క్. హార్డ్ వర్క్ గురించి ఆల్రెడీ కొత్త నిర్వచనం ఇంతకు ముందు వీడియోలో నేను వివరించాను. దాని గురించి కూడా ఓ 3 కవితలు కూడా మీకు చెప్పడం జరిగింది. సో నీల్ ఆర్మ్స్ట్రాంగ్ పాదాలకి జాబులేని దూరం కాదు. ఇక్కడ భూమి మీద ఒక అడుగు వేశాడు, ఆ తర్వాత అడుగు జాబుల మీద వేశాడు. సో మనం ఎందుకు అలా జాబులను చూస్తూ ఉండిపోవాలి? మనం కూడా అక్కడికి వెళ్ళాలంటే ప్రయత్నమే, బలమైన ప్రయత్నం. ప్రయత్నం ఎలా ఉండాలంటే బలంగా ఉండాలి. మన ప్రయత్నం బలంగా ఉంటే మనం వేసే అడుగు ఆకాశానికి ఎగురుతుంది, అక్కడ కూడా పడుతుంది. సో మీరు ఎంతవరకు నాతో వస్తారు? మీరు నాతో రావాలంటే సింపుల్, ప్లే స్టోర్లో teachertiru అనే యాప్ ఇన్స్టాల్ చేయండి. నా జర్నీతో, అంటే నేను మీతో పాటు జర్నీ చేయడానికి ఇష్టపడుతున్నా. సో మీరు కూడా కష్టపడకండి, కేవలం 299 రూపాయల ప్లాన్తో మన యొక్క testseries ని తీసుకోండి. కంపల్సరీగా మీకైతే 100కి 200% న్యాయం చేస్తాం, నిజాయితీగా ఉంటాం. బాధ్యత, భరోసా, నాణ్యత ఈ మూడు కూడా చక్కగా అందిస్తాం. బాధ్యతగా ఎందుకు ఉంటాం అంటున్నానంటే నేను ఇచ్చే టైం, ఇచ్చే షెడ్యూల్ని తప్పకుండా ఫాలో అవుతాను. దానికోసం 24 గంటలు 48 గంటలు కష్టపడతాను. ఎలా అంటే ప్రతి నిమిషం మీకోసమే ఆలోచిస్తా. భరోసా, మీకైతే భరోసా ఇస్తా. ఎన్ని బిట్లు అంటున్నానంటే అన్నికి రెట్టింపై ఇస్తాను తప్ప తక్కువైతే ఎక్కడ లేదు, ఇవ్వకుండా వెళ్ళిపోను కూడా. సో మిమ్మల్ని వదలను. సో నాణ్యత, క్వాలిటీ కూడా కంపల్సరీగా మెయింటైన్ చేస్తాం. ఎలా క్వాలిటీ ఉంటుంది అంటే ఒక బిట్ని అందరూ ఒకేలా ఫ్రేమ్ చేస్తారు, కానీ ఆప్షన్లు బట్టే ఆ బిట్ యొక్క క్వాలిటీ తెలుస్తుంది. మన బిట్ యొక్క క్వాలిటీ ఎలా ఉంటుందంటే ఆప్షన్స్ కంపల్సరీగా ఒకేలా ఉంటాయి. సో మీరు ఎంచుకునే దానికి ఎంత అవగాహన ఉంటే అంతగా మీకైతే ఆన్సర్లు తెలుస్తాయి. ఒకటి చెప్పగలను, ప్రతి క్వశ్చన్కి మనం గుర్తించడమే, ఆప్షన్లు ఉంటాయి. ఇది అంటే డాష్ అంటే ఖాళీలు పూరించడం అయితే కొంచెం మనం జ్ఞప్తికి తెచ్చుకోవాల్సి వస్తుంది, ఎంతో అవగాహన ఉండాలి, అంటే మర్చిపోవచ్చు. కానీ మనకైతే ఆప్షన్లు 4 ఉంటాయి, ABCD. కానీ అందులో ఎంచుకోవడంలోనే నీ యొక్క సత్తా ఉంది. సో మనం విషయాన్ని ఎంతగా అవగాహన, వినియోగం, నైపుణ్యం ఈ యొక్క లక్ష్యాలన్నీ సాధిస్తే కానీ జ్ఞానాన్ని సాధించలేం. అందరికీ తెలుసు జ్ఞానం సింపుల్, కానీ జ్ఞానాన్నే చాలా కష్టంగా ఇస్తారు మనకి ఎగ్జామ్లో. దాన్ని అవగాహన, వినియోగం, నైపుణ్యం అనే ప్రక్రియలన్నీ కూడా ఇందులో ఇమిట్ చేస్తారు. సో ఈ యొక్క క్వాలిటీ బిట్స్ మెయింటైన్ చేస్తాం. మీకైతే కంపల్సరీగా 3000 బిట్స్కి మీరు పెట్టే 300కి న్యాయం చేస్తాం. కంపల్సరీగా అయితే మన యొక్క testseries లో జాయిన్ అవ్వండి. TET 3.1 చక్కగా ఉపయోగించుకోండి. 30 రోజులు ఉంది, అంటే ఇంకెక్కువ రోజులు ఉండొచ్చు, మనకు రివిజన్ కూడా ఉపయోగపడుతుంది కాబట్టి 30 రోజులు 3000 బిట్స్ డైలీ టెస్టులు ఉంటాయి. మీరు ఏ రోజు ఏ టాపిక్ మీద చదువుతారో ఆ టాపిక్ని మన యొక్క testseries లో ఎంచుకోవచ్చు, స్క్రోల్ చేసుకొని అందులో ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఒకవేళ కొన్ని రోజుల తర్వాత మరలా ప్రాక్టీస్ చేయాలన్నా అదే మరలా కూడా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఎన్నిసార్లు అటెంప్ట్ చేయొచ్చు, ఎన్నిసార్లు ఉపయోగించుకోవచ్చు. ఇది నేను ఇచ్చే ప్లాన్. సో నాతో, నా ఆగమనంతో నాతో యుద్ధం చేయడానికి, అంటే నాతో కత్తితో కాదు కలంతోనే, బిట్స్తోనే, ఆలోచనలతోనే, వీటితోనే యుద్ధం చేయండి. మనమైతే జాబ్ సంపాదిద్దాం, జాబ్నైతే ఇష్టంగా స్వీకరిద్దాం. సో దానికోసమైతే మనం యుద్ధం చేయక తప్పదు. ప్రతి ఒక్కరికి ఉండేది అదే సమయం. ఇలాంటి చాలా మనం వినే ఉంటాం, కానీ అది ఆచరించి చూపాలి. హార్డ్ వర్క్ ఎవరైతే కష్టంగా ఇష్టంగా ఎలా అయినా చేస్తారో వాళ్ళకే విజయం వస్తుంది. కేవలం కొన్ని రోజులు, కొన్ని నెలలు ఇలా రోజులు లెక్కెడుతూ ఉంటే అవి అయిపోతాయి. సో మనమైతే లెక్కెడడం అనేది పక్కన పెట్టేసి ఉన్న టైంని ఈ 30 రోజుల్ని ఎవరైతే అందంగా బాగా ఉపయోగించుకుంటారో వాళ్ళకే ఉద్యోగం వస్తుంది. ఇంతవరకు చదివిందో పక్క ఈ 30 రోజులు ఒకవైపు సిలబస్ని కంప్లీట్ చేస్తూ ఉండాలి, ఇంకోవైపు రివిజన్ కూడా చేస్తూ ఉండాలి. ఇవన్నీ చేస్తూ కొత్త కొత్త బిట్స్ని ప్రాక్టీస్ కూడా చేస్తూ ఉండాలి. అలాంటప్పుడే మనకేమవుతుందంటే ఇంకా ఏవి ఉండిపోయాయి, ఏవి ఎలా అంటే ఎక్కడ మనం అవగాహనలో తక్కువ ఉంది, ఏ సబ్జెక్ట్లో మనం మైనస్లో ఉన్నాం అనేది తెలుస్తుంది. దానికి స్కోప్ ఎక్కువ ఇస్తాం. ఇంకా నెక్స్ట్ వీడియోలో రివిజన్ ఎలా చేయాలి, సిలబస్ ఎలా ప్యాటర్న్ ఫాలో అవ్వాలి, దేనికి ఎక్కువ మార్కులు, దాంతో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు stay tune. Thank you for watching. Me teacher Tiru మీకోసం నిరంతరం కష్టపడుతూ ఉంటాడు. కాబట్టి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో ఏదైనా తెలియచేయండి. మీకు ఇంకా ఇంకోటి చెప్పాల్సిన విషయం, ఇలాగే బోర్డు ఒకటి తీసుకున్నా నెక్స్ట్ నుంచి మనమైతే క్లాసులు కూడా అందిస్తున్నాం. జనరల్గా ఇది ఒక మినీ కోచింగ్ సెంటరే యూట్యూబ్ అనేది. మనమైతే దీన్ని ఉపయోగించుకుంటూ క్లాసులు ఒకవైపు చెప్పుకుంటూ ఆ క్లాసుకు సంబంధించిన వీడియో అంటే ఆ క్లాసుకు సంబంధించిన వీడియో మీరు విన్నాక దానికి సంబంధించిన బిట్స్ కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. So quick revision, rapid revision చాలాసార్లు మీరు వినే ఉంటారు ఈ పదాలు. అలాగే మనం కూడా కొత్తగా రివిజన్ అనేది స్టార్ట్ చేస్తాం. తక్కువలో ఎక్కువ, చాలా తక్కువ సమయంలోనే ఎక్కువ బిట్స్ని ఎలా వస్తాయి, ఆ బిట్స్ని ఎలా ఫ్రేమింగ్ అవుతాయని కూడా మీకు క్రాస్ సెక్షన్గా, క్రాస్గా అంటే తక్కువ టైంలో మీకు ఇవ్వడానికి ప్రయత్నిస్తా. సో ఇది మన యొక్క వీడియో యొక్క సారాంశం. Thank you for watching. Please subscribe, like and share our channel. Thank you one and all.